పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం
నమస్కారం sripariharam ప్రేక్షకులకు. నూతన వధూవరులకు వివాహానంతరం గొడవలు, దూరాలు పెరగకుండా అన్యోన్యతతో ప్రేమ భావంతో ఉండటానికి వివాహ గుణమేళన చక్రంతో పాటు స్త్రీ దీర్ఘ కూటమి కూడా చాలా ముఖ్యంగా చూడాలి. దీనివల్ల భార్యాభర్తలు నిత్యం గొడవలు, దూరం పెరిగిపోవడం, అన్యోన్యత లోపించడం కాకుండా ఇద్దరు ప్రేమతో కలిసి ఉండాలి అంటే మీ జాతకంలో ముఖ్యంగా స్త్రీ దీర్ఘ దోషం, స్త్రీ దీర్ఘ కూటమి తప్పకుండా చూడాలి. స్త్రీ దీర్ఘ కూటమి భార్యాభర్తల దూరం పెరగకుండా అన్యోన్యతతో ఆకర్షణతో కలిసి ఉండడానికి ఇది చాలా ముఖ్యంగా స్త్రీ దీర్ఘ కూటమి చూడాల్సి వస్తుంది. వివాహ పొంతనలో అసలు ఈ స్త్రీ దీర్ఘ కూటమి ఎలా చూస్తారు? స్త్రీ దీర్ఘ కూటమి వల్ల ఎలాంటి పరిణామాలు ఉంటాయి? స్త్రీ దీర్ఘ కూటమి వల్ల బాగా కుదిరినట్లయితే ఇద్దరు ఆకర్షణతో ప్రేమతో కలిసి ఉండడం జరుగుతుంది. స్త్రీ దీర్ఘ కూటమి వధువు నక్షత్రం నుంచి వరుడి నక్షత్రం వరకు చూడాలి. వధువు నక్షత్రం నుంచి వరుడి నక్షత్రానికి 9 నక్షత్రాల లోపల ఉండకూడదు. నవకము అంటే 9 అని అర్థం. అంటే నవక స్థానము, నవము అని అర్థం. వధువు నక్షత్రం నుంచి వరుడి నక్షత్రం వరకు 9 నక్షత్రాల వరకు కూటమి స్త్రీ దీర్ఘ కూటమి కుదరదని అర్థం. అంటే జ్యోతిష శాస్త్రంలో 27 నక్షత్రాలను 3 భాగాలుగా చేశారు. మొదటి నవకము, రెండవ నవకము, మూడవ నవకము. 27 నక్షత్రాలను 3 భాగాలుగా విభజించారు. మొదటి నవకము, రెండవ నవకము, మూడవ నవకము. అంటే ఒక 9 నక్షత్రాలు ఒక నవకము, 9 నక్షత్రాలు రెండవ నవకము, 9 నక్షత్రాలు మూడవ నవకంగా జ్యోతిష శాస్త్రంలో విభజించారు. ఉదాహరణకు ఒక అమ్మాయి అశ్విని నక్షత్రంలో జన్మించింది అనుకుందాం. అశ్వని, భరణి, కృతిక, మృగశిర, ఆరుద్ర, పునర్వసు వరకు 9 నక్షత్రాలు అవుతున్నాయి. అంటే ఈ అశ్వని నక్షత్రంలో పుట్టిన అమ్మాయి ఈ 9 నక్షత్రాల్లో అబ్బాయి ఆ నక్షత్రం వాడైతే వివాహం చేసుకోకూడదు. అది స్త్రీ దీర్ఘ కూటమి అవుతుంది. ఇక రెండవ నవకము ఎలా చూడాలంటే ముఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ.
జ్యేష్ఠ నక్షత్రం వరకు 18వ నక్షత్రం అవుతుంది. అంటే అశ్వని నక్షత్రం పుట్టిన అమ్మాయి రెండవ నవకంలో, అంటే ఆశ్లేష తర్వాత వచ్చే రెండవ నవకము ఈ 9 నక్షత్రాల్లో వివాహం చేసుకోవచ్చు. ఇది మధ్యమం అని అంటారు. అంటే ఎవరు ఏ అమ్మాయి అయినా పుట్టిన నక్షత్రాల నుంచి లెక్క పెట్టినట్లయితే 9 నక్షత్రాలు లోపల వివాహం చేసుకోకూడదు. 9 నక్షత్రాల లోపల వచ్చే అబ్బాయిని వివాహం చేసుకోవద్దు. 10వ నక్షత్రం నుంచి 18వ నక్షత్రం వరకు వచ్చే అబ్బాయిని వివాహం చేసుకోవాలి. అది స్త్రీ దీర్ఘ కూటమికి అది ఏమి వర్తించదు. ఒకవేళ 9 అశ్వని నక్షత్రంలో పుట్టిన అమ్మాయి కానీ వేరే జ్యేష్ఠ నక్షత్రం కానీ ఏ నక్షత్రం నుంచి అయినా కూడా మొదలుపెట్టినప్పుడు 9 నక్షత్రాల లోపల వివాహం చేసుకున్నట్లయితే స్త్రీ దీర్ఘ కూటమి దోషం ఏర్పడి ఇద్దరికి కలతలు, అన్యోన్యత లోపించడము, దూరంగా ఉండడము, ఎప్పుడు తరచుగా గొడవలు పడుతూ ఉండడం అంటూ జరుగుతుంది. ఇక మూడవ నవకము మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణము, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఈ 9 నక్షత్రాలు మూడవ నవకం అవుతాయి. అంటే అశ్వని మూడవ నవకంలో ఉన్న నక్షత్రాల వారిని వివాహం చేసుకోవద్దు, వివాహం చేసుకోవచ్చు. అంటే ఎవరైనా సరే అశ్వని నక్షత్రం ఉదాహరణగా చెప్పాను. ఏ నక్షత్రం వారైనా వారు పుట్టిన నక్షత్రం నుంచి లెక్కించినట్లయితే 9 నక్షత్రాలకు ఒక నవకం అవుతుంది. అంటే రెండవ నవకము మూడవ నవకం అబ్బాయిని వివాహం చేసుకోవాలి. ఒకవేళ 9వ వరుసలో మీరు జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన జ్యేష్ఠ నక్షత్రం నుంచి ఉత్తరాభద్ర నక్షత్రం వరకు 9 నక్షత్రాలు అవుతాయి. ఇది ఉదాహరణ చెప్తున్నాను. అంటే ఈ ఉత్తరాభద్ర జ్యేష్ఠ నుంచి ఉత్తరాభద్ర నక్షత్రం లోపల మీరు వివాహం చేసుకోకూడదు. మీరు ఏ నక్షత్రంలో పుట్టినా మీరు పుట్టినటువంటి నక్షత్రాన్ని లెక్కించి అక్కడి నుంచి 9 నక్షత్రాల వరకు వివాహం చేసుకున్నట్లయితే స్త్రీ దీర్ఘ కూటమి ఏర్పడుతుంది. రెండవ నవకంలో ఆ 9 నక్షత్రాలను వదిలేసి ఆ తర్వాత లెక్కించిన తర్వాత ఆ రెండవ నవకం వివాహం మధ్యమం ఉంటుంది. ఇక మూడవ నవకం అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే స్త్రీ దీర్ఘ కూటమి దోషం అనేది మీకు ఉండదు. జ్యోతిష శాస్త్రంలో అమ్మాయి జన్మించినటువంటి నక్షత్రం నుంచి 10వ నక్షత్రంలో లోపల వివాహం చేసుకుంటే అది స్త్రీ దీర్ఘ కూటమిలోకి ప్రవేశిస్తున్నట్లు. దాని సమస్యలు విపరీతంగా ఉంటాయి. అమ్మాయి 1వ నక్షత్రం నుంచి 9వ నక్షత్రం వరకు లెక్కించినట్లయి వివాహం చేసుకుంటే, 9వ నక్షత్రం లోపల ఎవరినైనా వివాహం చేసుకుంటే స్త్రీ దీర్ఘ కూటమి ఏర్పడుతుంది. 10వ నక్షత్రం నుంచి 19వ నక్షత్రం వరకు చేసుకుంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. 19 నుంచి 21 నవకంలు అంటే 3వ నవకంలో వివాహం ఇంకా చాలా బ్రహ్మాండంగా ఉండడం జరుగుతుంది. మొదటి పుట్టిన అమ్మాయి పుట్టిన నక్షత్రం నుంచి 9 నక్షత్రాల లోపల వివాహం చేసుకుంటే వివాహ పొంతనలో స్త్రీ దీర్ఘ కూటమి వల్ల చాలా సమస్యలు, దూరాలు, అన్యోన్యత లోపించడం, చిరాకుగా ఉండడం, గొడవలతో వివాహ జీవితం ఉండడం జరుగుతుంది. రెండవ నవకం 10 నుంచి 19 మధ్యలో నక్షత్రాల లోపల వివాహం చేసుకుంటే గొడవలు తక్కువగా ఉండడం, అంటే పెద్దగా మీరేమైనా అన్నా వారు అర్థం చేసుకోవడం, వారు ఏమన్నా మీరు అర్థం చేసుకోవడం, ఎవరో ఒకరు తగ్గి ఉండడం, పెద్దగా గొడవలు జరగకపోవడం అంటూ ఉంటాయి. ఉత్తమమైన ఫలితాలు అంటే 19 నుంచి 27 నక్షత్రాల లోపల చేసుకున్నట్లయితే చాలా ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి. అంటే గొడవలు, అన్యోన్యత, గొడవలు లేకుండా ఉండడం, అన్యోన్యతతో ఏదైనా గొడవలు, చికాకులు, పరాకులు వచ్చినా కూడా ఇద్దరు అర్థం చేసుకొని ఉండడం అంటూ జరుగుతాయి. దూరాలు పెరగవు, అత్యున్నతమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. స్త్రీ దీర్ఘం గురించి కాలామృతంలో కానీ, బృహత్ పోవార చంద్రికలో కానీ, విద్యా మాధవీయంలో మరియు ముహూర్త మార్తాండంలో చాలా విపులంగా స్త్రీ దీర్ఘ కూటం గురించి చెప్పబడింది. వివాహ పొంతనలో ముఖ్యంగా కుజదోషమే కాదు, షష్టాష్టకాలే కాదు, ఇతర నాగదోషాలు కానీ, మరి అన్ని రకాల కూటమితో సంబంధంతో పాటుగా స్త్రీ దీర్ఘ కూటమి కూడా చాలా ముఖ్యమైనది. ఇది కూడా చూసుకోవాలి. ఏదైనా సరే వివాహం ఈ మధ్యకాలంలో వివాహాలు చాలా సున్నితంగా వివాహం అవుతుంది, విడాకుల వరకు వెళ్ళిపోతున్నారు. వివాహం అవుతుంది, ఇద్దరు దూరంగా ఉండడం, గొడవలు, కొట్లాటలు, కోర్టు, పోలీస్ స్టేషన్లు తిరగడం ఇలా జరుగుతుంది. ఒక్కొక్కరు 2, 3 వివాహాలు చేసుకుని ఏ వివాహం కూడా నిలబడకుండా పోవడం జరుగుతుంది. జీవితకాల వివాహ వ్యవస్థలో కొందరు వివాహం ఇలాంటివి చూసి చేసుకోలేకుండా ఉండిపోవడం కూడా జరుగుతుంది. వివాహం చేసుకున్నా కూడా మనశ్శాంతి గొడవలతోనే సమస్య పోతుంది, గొడవలతోనే వీళ్ళ జీవితం గడిచిపోతుంది. అందుకు వివాహాన్ని చాలా అందంగా తీర్చిదిద్దుకోవాలంటే వివాహ వ్యవస్థలో వివాహ పొంతన విషయంలో ఇలాంటి కూటములన్నీ ముఖ్యంగా చూసుకొని జీవితాన్ని అందంగా తీర్చిదిద్దుకోవాలి. అలాంటప్పుడు వివాహం తర్వాత జీవితం ఎంతో ఆనందదాయకంగా కలిసి ఉండడం, అన్యోన్యత, ప్రేమతో, ఆకర్షణతో ఉండడం అంటూ జరుగుతుంది. ఇలా అన్ని రకాల జ్యోతిష ప్రకారము కూటమి, వివాహ పొంతన ఇలా అన్ని రకాలుగా చూసుకోవడం ఒక మంచి ట్రిక్ ఇది. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రంలో తెలియని విషయం అంటూ లేదు. వివాహ పొంతనలో ఇలాంటివి ఏమైనా దీర్ఘకూటములు, శ్రీ దీర్ఘకూటం కానీ, మహేంద్ర కూటమి కానీ, ఈ షష్టాష్టకాలు కానీ అన్ని రకాలుగా చూసుకొని చేసుకున్నట్లయితే జీవితం ఆనందదాయకంగా, గొడవలు, సమస్యలు, దూరాలు లేకుండా మీరు అందంగా తీర్చిదిద్దుకున్న వారవుతారు. ఆ పూర్వకాలంలో అన్నట్లు అడుసు తొక్కనేల కాలు కడగనేల అన్నట్టుగా ముందే మనం ఇవన్నీ జాగ్రత్తగా పరిశీలన చేసుకొని వివాహం చేసుకుంటే ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. అంటే వివాహం చేసుకుంటే గొడవలు రావా అని మీరు అనుకోవచ్చు. అంటే గొడవలు వస్తాయి కానీ చిన్న స్థాయిలో ఉంటాయి. ఇలా ఎన్నో రకాలైనటువంటి దోషాలు ఉన్నట్లయితే అవి విడాకుల వరకు వెళ్ళిపోవడం అంటూ జరుగుతుంది. లేదా దూరాలు పెరిగిపోవడం, వివాహమైన విడాకులు లేకున్నా ఇద్దరికి ఎవరో ఒకరే ఉండిపోవడం, ఒకరు దూరంగా ఉండడం, ఇలాంటి సమస్యలన్నీ వస్తాయి. అందుకే వివాహ పొంతనలో చాలా రకాలుగా చూడాలి. గణాలు వివాహంలో గణాలు ఇవి ఏవి శాస్త్రీయం కాదండి. ముఖ్యంగా వివాహం విషయంలో ఎన్నో రకాలైనటువంటి దోషాలు జన్మకుండల్లో వ్యక్తిగత జన్మకుండలు తీసుకొని ఇద్దరిది పరిశీలించినట్లయితే ఇలాంటి కూటములు ఏమైనా ఉన్నాయా? శ్రీదీర్ఘ కూటమి, శ్రీదీర్ఘ కూటమి కూడా చాలా ముఖ్యంగా వివాహం విషయంలో చూడాలి. ఇది అంటే ప్రొఫెషనల్స్ మాత్రమే చూడగలుగుతారు. మంచి శాస్త్రం తెలుసుకున్న, శాస్త్రాన్ని ఆవుపోసన పట్టినటువంటి జ్యోతిష్యులతో మీరు కలవండి. అరకొరకు జ్యోతిష్యం వచ్చి రానటువంటి వాళ్ళతో కలిసి వారికి తెలియని పరిజ్ఞానంతో మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తారు. కాబట్టి మంచి జ్యోతిష్యులను కలిసి వివాహ విషయంలో, వివాహ పొంతనలో మీరు చూయించుకున్నట్లయితే ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి దోషాలు లేకుండా చేసుకున్నట్టే మీరు అందంగా తీర్చిదిద్దుకున్న వారవుతారు. వివాహం తర్వాత సాఫీగా జీవితం, లైఫ్ ఆనందదాయకంగా వెళ్ళిపోవడం జరుగుతుంది. అందుకే స్త్రీ దీర్ఘ కూటమి కాకుండా మహేంద్ర కూటమి కూడా ముఖ్యంగా చూసుకోవాలి. ఇలాంటివన్నీ చాలా ఉంటాయి. కాబట్టి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు బెల్ బటన్ నొక్కండి. సర్వే జన సుఖినో భవంతు.